హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Krishna's world eighteen. చాలా రోజులైంది కదండి అస్సాం వీడియోస్ వచ్చి. సో ఈరోజు వీడియోలో tezpurలోని ఒక గణేష్ మందిర్ని చూపించాలనుకుంటున్నానండి. ఈ గణేష్ మందిర్ కూడా చాలా స్పెషల్ అండి. వీడియో అనేది చివరిదాకా చూడండి, ఆ స్పెషల్ ఏంటో అనేది నేను మీకు తప్పకుండా చెప్తాను. ఆల్రెడీ tezpurలో నేను వీడియోస్ అనేది షేర్ చేశాను tezpur యూనివర్సిటీ గురించి అండ్ నెక్స్ట్ మహాభైరవ టెంపుల్ గురించి కూడా నేను టూ వీడియోస్ అనేది చేశానండి మన ఛానల్లో. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక నా ఛానల్లో సెర్చ్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. సో ఈ గణేష్ మందిర్ వచ్చి సిటీకి దగ్గరలోనే ఉంటుందండి. ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్ అనమాట ఈ tezpurలో. సో చూసారు కదా, శ్రీ శ్రీ గణేష్ మందిర్ అని ఉంది. పైనేమో వినాయకుడి బొమ్మ ఉంటుంది, పక్కన ఇక్కడ ఆంజనేయ స్వామి అది కూడా ఉంటుందన్నమాట. ఎంట్రన్స్లోనే చాలా చాలా బాగుంటుందండి. ఈ ప్లేస్కి మాత్రం పీస్ ఆఫ్ మైండ్ కోసం అనేది వస్తారండి చాలామంది ఇక్కడ. ఎందుకంటే మీకు ఈ వీడియో చూస్తున్న కొద్దీ మీకు తెలిసిపోతుంది అక్కడ ఎందుకని అంత పీస్ ఆఫ్ మైండ్ ఎందుకు ఉంటుంది ఏంటి అనేది. సో టెంపుల్ అయితే ఓల్డ్ కన్స్ట్రక్షనే అండి. మహాభైరవ టెంపుల్ని కట్టిన కింగ్ బాణాసురానే ఇక్కడ కూడా టెంపుల్ని కట్టారనమాట. ఇక్కడున్న వినాయకుడు వారు కూడా స్వయంభూ వెలిసారండి. అది కూడా ఒక రాయి రూపంలోనే వచ్చారనమాట స్వామివారు. అది చూస్తే మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. లోపల గుడిలో అంతా కూడా రాయిలాగే ఉంటుంది, స్వామివారి మొహం అనేది ఎర్రగా ఉంటుందన్నమాట. సో చుట్టుపక్కలంతా ఇది అని. సో ఇప్పుడు మనమైతే గుడి ఎంట్రన్స్లోకి వెళ్తున్నాము. ఇక్కడ ఎవరైనా వెళ్ళొచ్చండి, ఫొటోస్ కూడా తీసుకోవచ్చు, రిస్ట్రిక్షన్ అయితే ఏం లేదు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి రాయి, అదంతా కూడా స్వయంభూగా వెలిసినారనమాట. ఇక్కడ వినాయకుడు వచ్చి ఎర్రగా ఉంటారండి. సో రెడ్ రాక్ లాగే ఉంటారు. అక్కడ కూర్చొని చూస్తూ ఉంటే మనసు అయితే చాలా బాగుంటుందండి స్వామివారు. ఇక్కడైతే కంపల్సరీగా tezpurలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. అలాగే చుట్టుపక్కన కూడా కొన్ని గుళ్ళు ఉన్నాయి. పక్కన నారాయణ స్వామి, శివుడు కూడా ఉందండి. ఇక్కడ పక్కన శనిదేవుడి కూడా ఉన్నాయి, అవి కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. సో ఇంకా మన అవుట్ సైడ్కి వచ్చి బయటికి వస్తే ఇక్కడ పక్కనే బ్రహ్మపుత్ర ఉంటుందండి, ఆనుకునే బ్రహ్మపుత్ర ఉంటుంది. దీనికోసం అయితే చాలామంది వస్తారు. నేను ఆల్రెడీ ఒక షార్ట్ని కూడా అప్లోడ్ చేశాను. ఫ్లడ్స్ వచ్చినప్పుడు బ్రహ్మపుత్ర ఫ్లోటింగ్ అనేది ఎలా ఉందో అనేది ఇక్కడి నుంచే తీసానండి. చాలా చాలా బాగుంటుంది.
ఫ్లడ్స్ వచ్చినా కూడా ఈ టెంపుల్కి కానీ tezpur సిటీకి కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ప్రతి ఒక్కరూ కూడా సన్ రైజ్ కోసము, సన్సెట్ కోసం అనేది ఇక్కడికి చూడడానికి వస్తారు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మేమైతే సన్సెట్ కోసం అని వచ్చాము, మీకు అది కూడా చూపిస్తాను. సో చుట్టుపక్కల అంతా కూడా చాలా స్పేస్గా ఉంటుందండి. సో ఇది చూస్తున్నారు కదా, మేము వెళ్తున్న అంతా కూడా ఫుల్ గ్రీనరీగా ఉంటుంది. అస్సాం అంటేనే గ్రీనరీ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ ప్లేస్. నేను చాలా వీడియోస్ అనేది నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైతే చూడలేదో, కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే కనుక వీడియోస్ అనేది ఒకసారి చూడండి. అస్సాం కల్చర్ గురించి, ప్లేసెస్ గురించి అన్నీ కూడా నేను వీడియోస్ తీశాను. చూసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఈ ప్లేస్కి కూడా వాకింగ్ కోసం అని కూడా వస్తారండి చాలామంది. వాకింగ్ అంతా చేసుకొని ఇలా సన్సెట్ చూసుకొని వాళ్ళు వెళ్ళిపోతారనమాట. సో ఇప్పుడు మనమైతే సన్సెట్ ప్లేస్కి అనేది వచ్చేసాము. ఈ టెంపుల్ దగ్గర కూడా ఒక విశేషం అనేది కూడా ఉందండి. పిల్లలకి, ఆడవాళ్ళకి సపరేట్గా పార్క్ ఉందండి. అంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ పిల్లలు, ఆడవాళ్ళు చాలా వరకు ఆ పార్క్లో స్పెండ్ చేయొచ్చు అనమాట. సో కంపల్సరీగా tezpurలో ఉండేవాళ్ళు ఈ ప్లేస్కి మాత్రం వస్తారండి. అస్సాంలో తొందరగా సన్సెట్ అయిపోతుంది కదా. ఇప్పుడు టైం చూస్తే ఫోర్ థర్టీ అయింది. ఫోర్ థర్టీకి ఎలా ఉందో చూడండి. ఈ బ్రహ్మపుత్ర రివరు ఎప్పుడూ కూడా ఫ్లోటింగ్ అనేది ఇలాగే ఉంటుంది. చూస్తే చాలా చాలా బాగుంది కదా. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీస్తో ఈ ప్లేస్కి వచ్చి ఇలా కూర్చొని స్పెండ్ చేస్తూ ఉంటారు. అందుకనే ఏమో ఈ ప్లేస్ని పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది అని కూడా అంటున్నారు. ఇంతకంటే ఏం కావాలండి, హాయిగా ఇక్కడ కూర్చొని ఆ బ్రహ్మపుత్ర నది చూస్తూ ఉంటే ఇంకేం కావాలి. So that's all for today. ఎలా ఉంది మీకు ఈ వీడియో? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.